అందరికీ నమస్కారం. నేను barlashivajsp వర్ధన్నపేట నియోజకవర్గ నాయకుడిని. ఈరోజు ఏదైతే వర్ధన్నపేట కార్యంలో మా పార్టీ జనసేన పార్టీ తరఫు నుంచి ఒక అడుగు ముందేశాం. ఈ ఏదైతే మా అధినేత సూచనల మేరకు ఇక్కడ వర్ధన్నపేటలో ఖచ్చితంగా పోటీ చేయాలని అనుకొని పోటీ చేస్తున్నాం, బరిలో ఉన్నాం. ఈరోజు మేము ఎన్నో వార్డు అంటే 4వ వార్డుకు ఒక మహిళా అభ్యర్థి మా నూనవత్ స్వర్ణ గారిని నిలబెట్టడం జరిగింది. ఏదైతే ఇప్పుడు రాబోయే ఏది ఎలక్షన్లలో ఖచ్చితంగా మేము జనసేన పార్టీ తరఫున వస్తామని ఘంటాపథంగా చెప్తున్నాను. ఏదైతే మా రాష్ట్ర నాయకుల సపోర్ట్ కానివ్వండి, మా జిల్లా నాయకుల సపోర్ట్ కానివ్వండి, మీరందరూ కూడా ఈరోజు నూనవతు స్వర్ణలతకు మేము ఎంతో సపోర్ట్గా ఉండి మాకు సంతోషంగా ఉంది. ఈరోజు ఒక మహిళ ఒక వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో నిలబడి పోరాటం అవకాశం అది ఎవరు జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ధైర్యంతో ఈరోజు మా వెనుక డబ్బు లేకపోవచ్చు, మంది మార్గం లేకపోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ అనే ధైర్యం మాకు ఉన్నది. ఏదైతే తాను గతంలో ఆంధ్రలో 2 చోట్ల ఓడిపోయింది, అయినా కూడా ఆయన ఎప్పుడు కూడా కుంగిపోలేదు, కృషించలేదు. మాకు ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన పార్టీ ముందుకు పోయే విధంగా మాకు ఏదో ఒక యాక్టివ్ కార్యక్రమాలు చేయడం జరిగేది. దాన్ని బట్టి మేము ఏదో అన్న చెప్పేది ప్రతిసారి ఓడిపోయినామని బాధ కాదు, మనం పోరాటం చేద్దాము, ఎప్పటికీ పోరాటం చేయాలని అందరికీ ఉత్తేజం ఇచ్చేది ప్రతిసారి. అట్లాంటిది ఇలా ఒక మహిళ అండగా నిలబడి మాకు చాలా సంతోషం ఏంటంటే ఇలా మా పార్టీ తరఫు నుంచి నిలబడడమే మేము సంతోషం. ఇదే మేము గెలుపుగా భావిస్తున్నాం.
జనసేన పార్టీ ఏపీకి పరిమితమైంది, తెలంగాణలో చాలా తక్కువ ఉంది. కానీ మీకు ఎక్కడ మద్దతు అండి? ఇప్పుడు ఇక్కడ అది కూడా మున్సిపాలిటీ, ఒక ఎమ్మెల్యే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ కూడా కాకుండా మున్సిపల్ ఎన్నికల్లో ఒక వార్డు నుంచి పోటీ, మీకు ఎలాంటి మద్దతు వస్తుందండి జనాల నుంచి?
మేము ఒక వార్డు నుంచి ఇప్పుడే ఒక అడుగు ముందుకేసాం. ఆరంభం మాత్రమే, ఆరంభం స్టార్ట్ అయింది. రాబోయే రోజుల్లో
వర్ధన్నపేటలో కూడా మనం ముందుకు పోయే ఈ పార్టీని, మన జనసేన పార్టీని వర్ధన్నపేటలో కూడా
ఎక్కడ తెలంగాణలో కూడా ఎక్కడ లేదు పార్టీ, దాదాపు కార్యకలాపాలు ఆగిపోయినాయి, ఏపీకి పరిమితమైన పార్టీ.
అందులో ఎమ్మెల్యే అప్పుడు కూడా వేసినాము మేము. ఎమ్మెల్యే అప్పుడు కూడా పోటీ చేసాము.
అయితే ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు
అప్పుడు కూడా మన ఎలక్షన్లో బరిలో ఉన్నాం. ఇప్పుడు మన సర్పంచ్ ఎలక్షన్లో కూడా బరిలో ఉన్నాం. ఇప్పుడు
సర్పంచ్ ఎలక్షన్లో గెలిచారు ఎవరన్నా అభ్యర్థి?
నేనే
లేదు, బరిలో మామూలు శివ నిలబడ్డాడు. అదే ఫస్ట్ మన జనసేన పార్టీ వర్ధన్నపేటలో మనం ముందుకు పోవాలనే ఆలోచనలో మేము సిద్ధమవుతున్నాం. ఇది ఫస్ట్ సారి ఇది వేస్తున్నాం మేము.
అమ్మ మీరు చెప్పండి అమ్మ, మీరే పోటీ చేస్తుంది 4వ వార్డు నుంచి జనసేన.
మాట్లాడండి.
ఓకే. అయితే ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో పుట్టిన పార్టీ అయితే మాకు కొద్దిగా చాలా టైం, ఎందుకంటే రాజకీయంగా ఎంతో ఆచితూచి అడుగు వేయాలంటారు రాజకీయంలో. కాబట్టి ఈసారి మేము ఏంటంటే ఏదైతే పవన్ కళ్యాణ్ మా అధినేత సూచనల మేరకు ఆయన ఒక పిలుపునివ్వాలని మేము కోరుకున్నాం. మేము పిలిచేదాకా సార్ రానని చెప్పింది. మేము మొన్న ఏదైతే సర్పంచ్ ఎలక్షన్లలో నిలబడి సార్కు కొన్ని గిఫ్ట్లు పంపించింది, ఏదైతే గెలిచి పంపించింది, దాన్ని చూసి సార్ ఇవాళ ఎందుకు మనము తెలంగాణలో బలంగా లేనని ఎవరు చెప్పారు, ఈ గెలుపు ఏంటిదని చెప్పి మా రాష్ట్ర నాయకులు అందరికీ ప్రతి ఒక్కటి మాట్లాడి ఇప్పుడు ఏదైతే అన్ని మున్సిపాలిటీలో మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ప్రతి మున్సిపాలిటీలో ఏదైనా ఏ మున్సిపాలిటీలో అయినా ఒక్క అభ్యర్థి అయినా ఖచ్చితంగా ఉన్నారు. అది పవన్ కళ్యాణ్ గారు
12 మున్సిపాలిటీల్లో ఒక అభ్యర్థి ఖచ్చితంగా నిలబడుతుంది మున్సిపాలిటీ పార్టీ తరఫున.
ప్రతి మున్సిపాలిటీలో
ఏదో ఒక వార్డుల, ఏదో ఒక వార్డుల సరే ఒకటి లేదా రెండు.
మీరు గెలిస్తే ఎవరికి మద్దతు తెలుపుతారు? మీరు గెలిస్తే ఎవరికి మద్దతు?
అది గెలిచినాక మా అధినేత వాళ్ళు ఏదైతే రాష్ట్ర నాయకత్వం సూచనలు.
Okay sir.
Okay, thank you.